నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంత శర్మ గారు ఉన్నారు. మనకి స్త్రీలు ఋతుస్రావం సమయంలో ఎందుకని ముట్టుకోకూడదు, పూజలు ఎందుకని చెయ్యకూడదు, అన్నిటినీ మించి ఎందుకని అందరికీ దూరంగా ఉండాలి, దీనిపైన ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తూ మాట్లాడుతూనే ఉంటారు. కాలం మారింది, రోజులు మారుతున్నాయి, కానీ ఎందుకని ఇంకా ఇప్పటికీ ఈ ఆచారం వస్తుంది? మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, అప్పట్లో మనకి అర్ధనారీశ్వరి టెంపుల్ కి సంబంధించిన ఆమె అప్పట్లో కూడా చాలా వ్యాఖ్యలు చేశారు. ఎందుకని రాకూడదు, నేను చేశాను, నాతో పాటు మీరు కూడా రండి చేసుకోండి అని చెప్పారు. నిజంగా ఇది కరెక్టే అంటారా? ఇలా చేస్తే సగం పాపం మూట కట్టుకున్నట్టే అని మన హిందూ పురాణాల్లో ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇలా చేయడం కరెక్ట్ అంటారా? ఎందుకని దూరంగా ఉండాలి, ఎందుకని అన్నిటినీ దూరంగా ఉండి మనల్ని క్షేమంగా ఉంచుకోమని చెప్తారు? అసలు దీని వెనకాల ఉన్న శాస్త్రం ప్రకారం అర్థం ఏంటి?
అమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న ఏమిటంటే చాలా ఉత్తమమైన ప్రశ్న, ప్రయోజకరమైన ప్రశ్న, అందరూ అర్థం చేసుకునేది ఇది.
ఉమ్
కారణం ఏంటంటే కాలం మార్పులను బట్టి వీళ్ళు తయారయ్యారు.
అవును.
ఇది వరకు ఒక ఊళ్ళో ఉన్నాయి, ఊళ్ళో అవ్వచ్చు, టౌన్లో, ఆ నాలుగు రోజులు కూడా చక్కటిగా ఓ పక్కన కూర్చోబెట్టి అన్నం దగ్గర నుంచి అన్ని దూరంగా వాళ్ళకి అక్కడ పెట్టి చక్కగా కూర్చోబెట్టి ఐదో రోజు స్నానం చేసి వచ్చేంత పర్యంతం లోపలికి రానిచ్చేవారు కాదు.
ఉమ్ అవును.
అది ఎందుకయ్యా అంటే ఆనాటి కాలంలో ఏమిటి దీని కారణం, ఎందుకు ఈ ఆడవాళ్ళు బహిష్ట అయినప్పుడు బయట కూర్చోబెట్టున్నారు, దానివల్ల కారణం ఏంటంటే ఆ బ్యాక్టీరియా వలన ఇంట్లో సర్వరోగాలు వస్తాయి, రకరకాల క్యాన్సర్ల వ్యాధులు కానీ, రకరకాల ఇంకా బెడ్ రెస్ట్కి వెళ్ళిపోయే వ్యాధులు కానీ వస్తాయి.
ఉమ్
అది దాన్ని బ్యాక్టీరియా అంటారు.
ఉమ్
దానివల్ల అప్పట్లో అందరూ మందులు వాడకుండా ఆరోగ్యంగా తొంభై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, వంద ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు ఆడవాళ్లే.
ఉమ్ ఉమ్
చక్కగా పదేసి మంది పిల్లల్ని కానీ చక్కగా ఆ నెలసరి వచ్చేసరికి ముందుగానే అర్థం అవుతే టక్కుమని రూమ్లోకి వెళ్ళి పాపం బట్ట మార్చుకుని పిల్లలకో ఎవరికో భర్త ఉంటే భర్తకి కొంచెం నాకు అభిప్రాయం ఇలాగ వచ్చిందని సమస్య చక్కగా ఉండేవారు అప్పట్లో.
ఉమ్
ఇప్పుడేమిటయ్యా జనరేషన్ మారిందట.
ఉమ్
జనరేషన్ మారిందా మనుషులు మారారా అని అడిగింది ఒకటే.
ఉమ్
జనరేషన్ మారలే, మనం మారాం. ఇప్పుడు సూర్యుడు మారాడా?
ఉమ్ ఉదయిస్తు
ఉదయిస్తున్నాడా లేదా సూర్యుడు? రాత్రి చంద్రుడు వస్తున్నాడా? రాత్రి సూర్యుడు వచ్చి పొద్దున్న చంద్రుడు వస్తున్నాడా? మరి కాలం మారింది అంటున్నారు. కాలం మారలేదు, మనుషులు మారారు అని నేను అంటున్నాను.
ఉమ్
కాబట్టి ఇది చాలా తప్పు. బహిష్ట అయిన ఆడవాళ్ళు ఇప్పుడు కాలంలో కూడా చెయ్యొచ్చమ్మా. ఎలాగా ఇంటిగా వంటగదిలోకి వెళ్ళొద్దు, దేవుడి గదిలోకి వెళ్ళొద్దు, వంటగదిలోకి వెళ్ళొద్దు.
ఉమ్
పోనీ ఇద్దరే భార్యాభర్తలే ఉన్నారు, వాళ్ళ తిండి గడవట్లేదు, ఆ నాలుగు రోజులు బయట తెచ్చుకోండి, ఆ నాలుగు రోజులు పార్సల్ తెచ్చుకోండి, తినండి.
ఉమ్ ఉమ్
అంతేగాని వంటగదిలోకి వెళ్లకుండా, దేవుడి గదిలోకి వెళ్లకుండా, చక్కగా దేవాలయాల వైపు వెళ్లకుండా వీళ్ళు ఈ పాటిస్తూ ఉంటే కూడా అమ్మా ముందు ముందు ఆ కుటుంబాల్లో దైవకంగా ఎంతో వీళ్ళిద్దరూ అన్యోన్యత దాంపత్య జీవితం, రెండు దైవానుగ్రహం, ఆ కుటుంబంలో సుఖశాంతులు, ఇన్ని రకాలు ఉంటాయి. ఎవరో ఈ మధ్య ఒక పెద్ద ఆవిడ ఒక పెద్ద ఆవిడ ఇక్కడే ఉంటుంది, ఆవిడ గారు. ఆవిడ గారు అంది, తప్పేమిటి బహిష్ట అవుతే గుడికి ఎందుకు వెళ్ళకూడదు, నేను వెళ్ళాను, నాతో పాటు పది మంది రండి, నేను తీసుగా అంటే నేను ఒకటే చెప్తున్నాను, మనిషా పశువా? నేను అడిగే ప్రశ్న ఇది ఒకటే. ఆ వాళ్ళు తెలుసుకున్న నేను చేసిన నేనేం భయపడను, ఎవరికి లెక్క చేయను. అది ధర్మ సందేహాల్లోకి వస్తులోకి ఇన్నాళ్ళు లేదు, ఈవేళ కొత్తగా ఒక ఐదు నెలల క్రితం ఈ టాపిక్ వచ్చిందంటే ఎందుకు వచ్చింది? అసలు ఆవిడ నిజంగా ఆడదేనా? ఆడదవుతే నిజంగా అలాగే మాట్లాడుతుందా? కుల ప్రసక్తి కాదు అక్కడ, ఆడది అన్నది. అసలు ఆ మాట వాడటమే తప్పు. ఏటు గుళ్ళో కడతారా? గుళ్ళోకి ఏ విధంగా పెడతావు బహిష్ట అయినప్పుడు? అది ఎంత మహాపాపం. ఆ పాపం నీకే కాదు, నీ కుటుంబంలో అందరికీ కొడుతుంది.
అవును,
నీ కుటుంబంలో నువ్వు చేసిన మహాపాపం పెద్దలు చేసిన పాపాలు పిల్లలు కొడతాయని సామెత ఉంది. ఆ పెద్దలు ఏదైనా పాపాలు చేశారు అనుకోమ్మా, ఇప్పుడు పిల్లలు అనుభవిస్తున్నారు రకరకాల బాధలతో.
అవును,
అది ఏమవుతోంది? ఈవిడ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ మహాపాపమైన పని అది. రెండు గుళ్ళల్లో కాదు, గుడి ఛాయల్లో కూడా వెళ్ళకూడదు. ఇంట్లోనే రానివ్వరా దేవుడి మందిరంలోకి?
అవును,
మన ఇంట్లో మనమే దీపం పెట్టనివ్వరా? దే దగ్గరికి రానివ్వరా? బయట బయట తిరుగుతారా స్నానం చేసి? అలాంటిది ఈ మహాతల్లి ఏ కులంలో ఉన్నా సరే ఆవిడ మాట్లాడిన మాట అంత దరిద్రమైన మాట. అసలు ఇంకొకళ్ళు అయితే చెప్పు తీసి నడు రోడ్డు మీద కొడతారు. ఆడవాళ్ళని నిజమైన అర్థం చేసుకున్న ఆధ్యాత్మికంగా కానీ దైవికంగా తెలుసున్న ఆడవాళ్ళు ఎంతో మంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా ఆవిడని ప్రశ్నించకుండా ఏం మాట్లాడకుండా వదిలేశారంటే దీనికి అర్థం ఏంటి? ఇలాంటి వాళ్ళతో మాట్లాడినా అంటే ఓ పశువు కింద చూడడం మంచిదని వదిలేశారు. అది చాలా తప్పు. బహిష్ట అయినప్పుడమ్మా అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. ఇంకోటి, సంసారం కూడా చేయకూడదు, చాలా పాపం. ఆ సంసారం ఎందుకు చేయకూడదయా? ఇన్ఫెక్షన్లు వస్తాయి, రకరకాల రోగాలు వస్తాయి, రకరకాల ఇబ్బందులు వస్తాయి. నేను ఓపెన్గా చెప్తున్నాను, అందరూ అర్థం చేసుకుని ఈ బహిష్ట విషయంలో దేవుడి దగ్గర కానీ సంసారం దగ్గర కానీ జాగ్రత్తగా ఉంటూ ఆ ఇంట్లోనే పిల్లల పిల్లల్ని కూడా కొంచెం అటు ఇటు ముట్టుకోనికుండా చూసుకుని మీరు ఎవ్రీడే తలస్నానం చేసి సాయంకాలం కూడా చేసి నాలుగు రోజులు ఇంట్లో వంటగదిలోకి దేవుడి దగ్గరికి వెళ్లకుండా ఉంటే మీకు మీ కుటుంబానికి ఎంతో ఉప అంటే కాల పరిస్థితులు బట్టి ఉద్యోగాలు అలా వచ్చాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో. అదే మన ఇంట్లో పెద్దవాళ్ళు అమ్మా నాన్న అత్తగారు తాతగారు ఉంటే వాళ్ళు అప్పుడు వాళ్ళు మీకు వండి పెడతారు. ఇప్పుడు అలా లేదు కాబట్టి కాలాన్ని బయట నుంచి తెచ్చుకోక తప్పక తినవలసి వస్తుంది. అవి పాటించండి. ఈ వెర్రి వెర్రి మాటలు నమ్మకండి. ఆడవాళ్ళు బహిష్ట టైంలో జాగ్రత్తలు తీసుకోండి. చాలా జాగ్రత్త అంటే మామూలుగా కాదు. ఇవి ఎవరో చెప్పింది నమ్మి మీరు గుళ్ళు కానీ గోపురాలు కానీ తిరగకండి. ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండండి అమ్మా. నేను అన్న దాంట్లో తప్పు ఉంటే క్షమించండి ఆడవాళ్ళంతా అని మన మనస వాచా కర్మణ చెప్తాను.
గురుగారు, ఇప్పుడు ఆడవారికి నెలసరి సమస్య అనేది సమస్య కాదు, ఇది ఒక వరము అని అనేసి అంటారు కదా. అసలు ఇది ఏ రకంగా మనం స్వీకరిస్తే దీన్ని వరంగా స్వీకరించవచ్చు అంటారు?
ఇది వరమేనమ్మా. ఆది పరాశక్తి అయినటువంటి మహాపార్వతీదేవికి వచ్చింది. ఆ పార్వతీదేవి కూడా నా ఐదు రోజులు చక్కగా దూరంగా ఉంది ఆ మహాతల్లి. ఆవిడలోంచి వచ్చింది ఇదంతా.
ఆ మహాతల్లి పార్వతీదేవి అంశలోంచి ఇవన్నీ వచ్చాయి. ఆ తల్లి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మానవులకు కూడా అది ఆచరించమని పురాణాల్లో, పెద్ద పెద్ద పురాణాల్లో పెద్ద పెద్ద వేద పండితులతో ఆడవాళ్ళే, ఆడవాళ్లలోనే ఎంఐ ఎంఏలో ఉన్నారు మహాతల్లు. వాళ్ళు కూడా మనం ఈ జాగ్రత్తలు పాటించాలి. అప్ప టైంలోనే పార్వతీదేవి పాటించింది. ఆ తల్లి వల్ల ఎంతో మంది సుభిక్షంగా ప్రజలు బాగున్నారు, రాజ్యాలు బాగున్నాయి, వాళ్ళ పరిపాలన బాగుంది. వాళ్ళ శివపార్వతులు ఇద్దరు దేశాటం చేసినప్పుడు ఎంతో మందికి నీతి బోధలు ఉపదేశించారు. అలాంటప్పుడు మనం కూడా పాటిస్తే మన కుటుంబాలు, మన పిల్లలు మనం బాగుంటామనే ఉద్దేశంతో వాళ్ళు చక్కగా పాటించడం వల్ల అది పార్వతీదేవి శాపమే, ఆ పార్వతీదేవి వరమే ఇది. కానీ అది మంచిది. ఎందుకయ్యా అంటే ఇన్నాళ్ళు ఉన్నది ఆ కల్మషం కుళ్ళు బయటికి పోతుంది. అర్థమైందమ్మా? లోపల ఉన్న ఈ బ్లడ్ సర్క్యులేషన్ అంతా బయటికి పోతుంది, చెడంతా బయటకు పోతుంది. మళ్ళీ ఐదో రోజు నుంచి ఫ్రెష్గా చక్కగా వస్తుంది. దానివల్ల వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఐదు రోజులు అనారోగ్యంగా ఉంటారు. ఒకళ్ళు తిండి తినాలనిపించదు పాపం. కొంత చాలా మంది తిండి తిన, కొంతమంది తింటారు, అయినా నీరసంగా ఉంటారు. ఎందుకని బ్లడ్ విపరీతంగా బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది.
అవును.
అలాంటి టైంలో పాపం వాళ్ళు ఆరోగ్యంగా ఉండొచ్చు. అసలు ఆఫీస్కే వెళ్ళొద్దంటారు. నాలుగు రోజులు రెస్ట్ తీసుకోండి, అవుతూ ఉద్యోగాలు కర్మలు, ఈవేళ రేపు వెళ్ళకపోతే ఫుడ్ లేని రోజులు వచ్చాయి కాబట్టి జాగ్రత్తలు పాటిస్తూ, ఇది అమ్మవారి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఇది ఆడవాళ్ళకు ఋతుపవనం అనేది ఎవ్రీ మంత్ ఒక ఒక్కళ్ళకి వారం రోజులు ముందు వస్తుంది, ఒక్కొక్కరు వారం వెనక పెడుతుంది. దానివల్ల కూడా ఈ శాప విమోచనే కరెక్ట్గా అవ్వకపోవడం వల్ల కూడా అన్నిటికీ బాగుండడానికి ఎవరయ్యా అంటే ఈ పార్వతీదేవిని ప్రతిరోజు స్మరించుకుంటూ ఆ పార్వతీదేవి వలన ఇటువంటి ఈ బహిష్ల అయిన వాళ్ళు జాగ్రత్తగా ఉంటూ ఉత్తు రోజుల్లో అమ్మవారిని తలుచుకుంటూ ప్రతి అమ్మవారిని ప్రతి అమ్మవారి గుడికి వెళ్ళి మాకు ఏ ఇబ్బందులు తేకమ్మ, మా కుటుంబంలో నాకు నాకు కానీ నా భర్తకు కానీ ఏ సమస్యలు తేకని వీళ్ళు స్మరించుకుంటే ఆ కుటుంబాల్లో చక్కగా ఈ బహిష్టులు పాటించడంలో ఎంతో ఉత్తమమ్మా, చాలా మంచిది. అందుకని సంసారాలు జాగ్రత్త, సంసారాల దగ్గర కూడా కలవకండి, ఐదు రోజులు జాగ్రత్తలు పాటించండి, మంచిగా ఉండండి. ఆ అమ్మవారి కటాక్షం ఎప్పుడు మీ మీద ఉంటుంది, మీరు అందరూ బాగుంటారని మనసావాచా కర్మణ విన్నపిస్తున్నాను.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. ఈ నెలసరి విషయానికి వస్తే ప్రతి ఒక్కరిలోనూ ఇప్పుడు సమాజం మారిపోయింది కాబట్టి మేము కూడా మారుతామని చాలా రకాలుగా వింటున్నాము, ఎన్నో రకాలుగా వ్యతిరేకిస్తూ కూడా వస్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ పెద్దవాళ్ళు పెట్టిన నియమ నిష్టలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి దాంట్లోనూ ఒక అర్థం అనేది ఉంది. మీరు చెప్పినట్టు ఏది అర్థం లేకుండా తీసుకురావాలి కాబట్టి మన వాళ్ళు కూడా.
అలాగే అమ్మా, మరి ఊళ్ళో బకెట్లు ఎందుకు బయట పెట్టేవారు, పైపులు ఎందుకు ఉన్నాయి, ట్యాపులు ఎందుకు ఉన్నాయి?
ఉమ్ ఉమ్
వీధుల్లోంచి రాగానే చెప్పులు అక్కడ వదిలేసి కాళ్ళు కడుక్కుని లోపలికి ఎందుకు వెళ్ళేవారు?
ఉమ్
బ్యాక్టీరియా గడప దగ్గర ఆపేస్తుంది.
ఉమ్
ఏ ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఆడవాళ్ళు గడపలకు పసుపు రాసి బొట్టు ఎందుకు పెడతారు?
ఉమ్
అది మహాతల్లి ఆ గడప.
సాక్షాత్తు అమ్మవారు. ఆ అమ్మవారు దగ్గరికి వచ్చేటప్పుడు జోడులతో లోపలికి వస్తున్నారు. అసలు యాజ్ పర్ రూల్ ఏంటంటే జోళ్లతో ఇంట్లోకి రాకూడదు. కానీ అపార్ట్మెంట్లు ఖాళీ లేక కర్మకాలి సొసైటీ మారింది కాబట్టి ఓ మహానగరంలో తెగ పెరిగిపోతుంది అన్ని ఇండిపెండెంట్ ఇల్లు ఎక్కడో లక్షకు ఒకళ్ళకి ఇద్దరికి ఉంటాయి కాబట్టి బయట కబోర్డులు పెట్టుకుని అందరూ పెట్టుకుంటున్నారు. ఇంకా అపార్ట్మెంట్లు ఇంతంతా ఉంటాయి, ఎక్కడ ఒకళ్ళ గుమ్మంలో పెడితే ఎదురావిడ తిడుతుంది, ఆ ఎదురావిడ చూస్తే వీళ్ళు తిట్టుకుంటారు, మా చెప్పుల దగ్గర పెట్టేలా. ఇంకా తప్పక లోపల ఆగ్నేయం మూల ఇంట్లోనే ఓ చెప్పులు స్టాండ్ పెట్టుకుని తక్కువని అందులో పెట్టుకుంటున్నారు. ఎందుకని చెప్పులతో లోపల రాకుండా ఇప్పుడైనా అసలు పాటిస్తున్నారమ్మా, కాళ్ళు కడుక్కునే లోపలికి పెడుతున్నారు. ఈ ఈ ఆ అపార్ట్మెంట్ లో ఇండిపెండెంట్ లో ట్యాప్లు బయట పెట్టేసి చేస్తే కాళ్ళు కడుక్కుని వెళ్ళి వాళ్ళు ఇప్పటికీ ఎయిటీ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకయ్యా అంటే బ్యాక్టీరియా అనేది ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి రకరకాల వ్యాధులు. ఇప్పుడు కరోనా ఇవన్నీ ఏంటనుకున్నామా, ఎందుకు పాటించమన్నారు, శానిటైజర్ వాడండి, మాస్కులు వాడండి అని ఇలాంటివన్నీ ఎందుకు వచ్చాయి? అప్పట్లోనే శుభ్రంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని లోపలికి వచ్చేవారు కాబట్టి ఆ టైంలో ఎటువంటి భయంకరమైన వ్యాధులు వచ్చేవి కాదు. ఇప్పుడు కాలం మారింది, జనాలు అసలు షూ విప్పకుండానే అన్నం తింటున్నారే, షూ ఏ తీయట్లేదా, ఆడవాళ్ళు జోడే తీయట్లేదా అన్నం తినేటప్పుడు. అసలు అన్నం ఏమిటి? పరమ అన్నపూర్ణేశ్వరి. ఆ కాశీ అన్నపూర్ణేశ్వరే లేకపోతే అన్నమే లేదు దేశంలో. ఆ మహాతల్లి శివుడే భిక్షాటన ఎత్తాడు ఆయన దగ్గర, మహానుభావుడు. అలాంటిది మరి చెప్పులతో అన్నాలు తినేస్తున్నాం, షూలతో అన్నాలు తింటున్నాం. ఇంట్లో టేబుల్ దగ్గర కూడా ఇంట్లో కూడా తీయట్లే చెప్పులు, కంగారు టైం చూసుకుంటూ గవ్వాలని పరుగులెట్టాడు. అది కూడా ఇబ్బంది అని చెప్తున్నాను. అవి కూడా ఇళ్లలో అయినా, అంటే బయట తప్పదు, ఆఫీసుల్లోనది తప్పదు తినాలి. ఇంట్లో అయినా చెప్పులు వేసుకోకుండా చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని కింద కూర్చుని తింటారో, టేబుల్ మీద తింటారో, ఎలా తింటారు, ఇలాంటివన్నీ పాటించడం వల్ల కూడా కొన్ని దరిద్రాలు ఇంట్లోంచి పోతాయి, ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడా. ధన్యవాదాలు గురుగారు. అండ్ మీరు కూడా చూసారు కదా, మీకు కూడా నచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి దానికి తగిన వీడియోలు అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.